హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కింద మీకు దుబాయ్లో వ్యవసాయం గురించి నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ సాయం సంధ్యా సమయాన సూర్యుడు అస్తమిస్తున్నటువంటి ఈ సమయంలో ఈ వాతావరణం చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంది ఈ ఎడారి దేశంలో. మీరు ఇప్పుడు ఈ ఎడారి దేశంలో ఏమి మన లాగా భూమి లేనటువంటి ఈ ప్రదేశంలో ఇసుకలో వీళ్ళు ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారు దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి పూర్తి వీడియో చూడండి. అదేవిధంగా ఈ సాయం సంధ్యా సమయాన సూర్యుడు ఎంత అందంగా ఉన్నాడో మీరు ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు మనం ఒక అగ్రికల్చర్ ల్యాండ్ దగ్గరికి వెళ్ళబోతున్నాము. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇక్కడ ఏ విధంగా వ్యవసాయం చేస్తారు, ఏమేమి పండిస్తారు ఒక ఫామ్లో అనే దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. Thank you.
Hello everyone, please subscribe Crazy Anni YouTube channel.
Friends, ఇప్పుడు మనం ఒక వ్యవసాయ క్షేత్రంలోకి వచ్చాము. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ వచ్చేసి ఖర్జూరం చెట్లు ఉన్నాయి. ఈ ఖర్జూరం చెట్లకి ఏ విధంగా నీళ్లు అనేటివి కడుతున్నారో మనం చూడొచ్చు. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క పైప్ ఈ విధంగా పెట్టేశారనమాట. దాన్ని మూత తీస్తే ఆ పాది నిండిపోయిన తర్వాత వేరే దగ్గర పెడతారు. ఇంకా ఇక్కడ మీరు పక్కన చూసినట్లయితే ఏ విధంగా వీళ్ళు స్ప్రింక్లర్లు, మనం ఏ విధంగా అయితే ఇండియాలో స్ప్రింక్లర్లు అనేటువంటివి మన తోటల్లో పెడతామో అదే విధంగా ఇక్కడ కూడా అదే పద్ధతిని అవలంబిస్తున్నారు. ఇక్కడ గడ్డి చూడొచ్చు. ఈ గడ్డి వచ్చేసి పొట్టేళ్ళకు, మేకపోతులకి, తర్వాత అదేవిధంగా ఆవులకు కూడా వీళ్ళు మన ఇండియాలో ఏ విధంగా అయితే గడ్డి వేస్తామో ఇక్కడ కూడా వేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇది మొత్తం ఇసుకే. ఈ ఇసుకలోనే వీళ్ళు ఈ విధమైనటువంటి గడ్డి అనే దాన్ని పండిస్తున్నారు. ఇదనమాట ఇక్కడ వ్యవసాయం ఏ విధంగా చేస్తున్నారు దాన్ని బట్టి మీరు చూడొచ్చు. ఇదంతా కోసేసినారు కొంచెము. స్టెప్ బై స్టెప్ మనం ఏ విధంగా అయితే ఆవులకు మన ఇండియాలో పెడతామో అదే విధంగా ఇక్కడ గడ్డి పెట్టారు. గడ్డి, దాని పక్కనే ఖర్జూరం చెట్లు. ఇంకా దీని లోపల ఏంటంటే వీళ్ళు కోళ్ళు పెంచుకుంటున్నారు, ఒంటెలు పెంచుకుంటున్నారు, గొర్రెలు, పొట్టేళ్ళు, మేకపోతులు, ఈ విధంగా అన్ని కలిపి వ్యవసాయం చేస్తున్నారు. ఇక్కడ ఈ బోర్ అనేది ఇక్కడ వేసినారనమాట. ఇవి ఖర్జూరం కాయలు, ఇవి చూడొచ్చు మీరు దగ్గర నుంచి. ఇలా మనము ఆ తోటలో కలియతిరిగినాం అనమాట. ఇంకొక వ్యవసాయ క్షేత్రం పెద్దదై ఉంది, అక్కడికి కూడా వెళ్దాము. మొత్తం ఈ వివరాలన్నీ చూడొచ్చు మీరు. ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు ఈ ఖర్జూరం తోటలోనే ఆ విధంగా గడ్డి వేసినారు. ఇక్కడ బాతులు, కోళ్ళు అన్ని మిక్స్డ్ అనమాట. అన్ని వాళ్ళకి కావాల్సినటువంటి మాంసానికి కావాల్సినటువంటివి అన్ని కూడా పెంచుకుంటున్నారు. అదే విధంగా ఒంటెలు కూడా పెంచుకుంటున్నారు. చూడొచ్చు బాతులు ఎంత క్యూట్గా ఉన్నాయి ఇక్కడ. ఈ విధంగా అన్ని పెంచుకుంటున్నారు అనమాట. ఆ బాతులు అవన్నీ ఉండడానికి మనం ఏదైతే ఇండియాలో షెడ్లు పెట్టుకుంటామో వీళ్ళు కూడా ఆ విధంగా షెడ్లు పెట్టుకుంటున్నారు అనమాట. అది కథ. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉండేటివన్నీ కూడా ఒంటెల కోసం పెంచుతున్నారు అనమాట వీళ్ళు. ఒంటెలకు మేత అనమాట ఇదంతా కూడా. చూడొచ్చు, ప్రతి ఒక్క దగ్గర కూడా డ్రిప్ ఉంది, ప్రతి ఒక్క మొక్కకి డ్రిప్ ఉంది. సేమ్ ఏ విధంగా అయితే మనం వ్యవసాయం చేస్తామో అదే విధంగా డ్రిప్ సౌకర్యం పెట్టినారు ఇక్కడ. అంతేకాకుండా ఇసుకలోనే, ఇసుక నేలలోనే ఇవన్నీ పండిస్తున్నారు. డ్రిప్ సిస్టమ్ ఉంది. ప్రతి ఒక్క మొక్కను కూడా వీళ్ళు ఎంత జాగ్రత్తగా పెంచుతున్నారు అంటే అంత జాగ్రత్తగా పెంచుతున్నారు.
ఈ మొక్కలు ఏవైతే చూస్తున్నారో ఇవన్నీ కూడా ఒంటెలకి ఆహారం అనమాట. ఇవన్నీ కోసుకుపోయి ఒంటెలకి వేస్తారు. బాగా పెరిగిన తర్వాత ఒంటెలే తింటాయి ఇవి. పొట్టేళ్ళు, మేకలు, ఆవులు ఇవన్నీ తినమన్నమాట. ఒంటెల కోసం పెంచుతున్నారు. ఇదంతా ఆల్రెడీ కోసేసినారు. మీరు చూడొచ్చు ఏ విధంగా వీళ్ళు డ్రిప్ సిస్టమ్ అనేది ఇక్కడ పెట్టారు. ప్రతి ఒక్క మొక్కకి ఒక డ్రిప్ పెట్టారు. మనం ఏదైతే ఇండియాలో వాడతామో అదేలాగా ఉంది ఇక్కడ డ్రిప్ సిస్టమ్ చూడడానికి. కానీ నీటిని చాలా పొదుపుగా వాడుతున్నారు. అదిగో పక్కన కనపడుతుంది కదా, అక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా పెట్టుకున్నారు.
ఇదంతా ఇక్కడ గడ్డి వేశారు అనమాట. మళ్ళీ మన గవర్నమెంట్ గడ్డి అంటాం కదా, మన ఇండియాలో ఆవులకి వేస్తారు, పశువులకి సేమ్ గడ్డి వేశారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి పశువులు కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. మీరు చూసుకున్నట్లయితే ఇది మొత్తం ఇసుకనేలే, ఇసుకే, ఏం లేదు ఇక్కడ, ఇసుకే. ఇసుకలోనే వీళ్ళు ఇవన్నీ పండిస్తున్నారు చూడండి, గడ్డి జాతి మొక్కలు. ఇది మొత్తం గడ్డి. అక్కడ చూసుకున్నట్లయితే మీరు ఒంటెలు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాము. ఇక్కడ వాళ్ళు సరదాగా వాళ్ళ పిల్లలు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆడుకోవడానికి ఉయ్యాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నారు ఇదే ఫామ్ ల్యాండ్ లో. అక్కడ వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడైనా నైట్ పాటు స్టే చేయడానికి కూడా ఒకటి ఫామ్ హౌస్ లాగా చిన్నది ఏర్పాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా మేతకు వచ్చి ఇక్కడ కట్టేశారు అనమాట వీటన్నిటిని. అక్కడ కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇవి కాస్ట్లీ ఉంటుంది అనమాట. సపరేట్ గా వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి షెల్ లాగా పెట్టారు. ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా చెట్లు వేసినారు వీళ్ళు, చూడొచ్చు మీరు, ఎండిపోయినాయి ఇవి పచ్చిమిరపకాయలు. అదేవిధంగా ఇంకా కొన్ని వంకాయ చెట్లు, వంకాయ చెట్లు కూడా వేసినారు ఇక్కడ. ఇక్కడ వంకాయలు అయితే లేవు కానీ చెట్లు అయితే చూడొచ్చు మీరు. ఇట్లయితే మేకలు పెంచుతున్నారు, మేకల ఫామ్ ఇది. ఇవన్నీ కూడా నేను ఏమైనా ఫుడ్ పెడతానేమో వస్తున్నాను నా దగ్గరికి, పాపం నా దగ్గర ఏం లేదు వీటికి పెట్టడానికి. కొంచెం ఇక్కడ పక్కన గడ్డి ఉంటే తీసుకొని పెట్టాం అనమాట. మీరు చూడొచ్చు మేకలు ఏ విధంగా తినేస్తున్నాయి ఈ గడ్డిని. ఇందాక మనం అక్కడ చూసాం కదా, అదే గడ్డి అనమాట ఇది. ఫ్రెండ్స్, నాకు ఇక్కడ వ్యవసాయం గురించి అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఓన్లీ ఒక ఖర్జూరము మాత్రమే పండించట్లేదు. ఇక్కడ ఖర్జూరంతో పాటు ఆవులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, తర్వాత బాతులు, అదేవిధంగా ఒంటెలు అన్నీ కలిపి ఒక పెద్ద ఫామ్ హౌస్ సృష్టించి గేటెడ్ కమ్యూనిటీ లాగా చుట్టూ ఫెన్సింగ్ వేసేసి ఈ విధంగా గడ్డి పెంచుతున్నారు. ఈ గడ్డి ఎందుకంటే మేకలకి, గొర్రెలకి, అదేవిధంగా ఒంటెలకు కూడా తినడానికి తిండి ఉపయోగిస్తారు. మీకు ఇంతకుముందు చిన్న చెట్లు చూపించాను కూడా, అది కూడా ఒంటెలకు ఆహారంగా వీళ్ళు ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ నేను తెలుసుకున్నది ఏంటంటే ఇది ఇసుక నేల అయినా సరే వీరు ఈ విధంగా పంటలు పండిస్తున్నారు. కారణం ఏంటంటే వీళ్ళు ఇక్కడ దొరికేటువంటి తక్కువ పరిమాణంలో ఉన్నటువంటి భూగర్భ జలాల్ని అద్భుతంగా వాడుకుంటూ, అంటే ప్రతి ఒక్క మొక్కకి కూడా వీళ్ళు ఏం చేస్తారంటే డ్రిప్ సిస్టమ్ పెట్టేసినారు. ప్రతి ఒక్క మొక్కకి డ్రిప్ సిస్టమ్ ఉంది. ఆ విధంగా ఇక్కడ వ్యవసాయం అనేదాన్ని వీళ్ళు వాటర్ని ఎంతైతే ఎడారిలో ఎంత తక్కువ దొరుకుతాయో ఆ దొరికిన వాటర్ని వీళ్ళు ఎంత అద్భుతంగా వినియోగించుకుంటూ ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారనేది మీరు కూడా గమనించవచ్చు. కాబట్టి ఇంత ఎడారి దేశంలో కూడా, ఇంత ఎక్స్ట్రీమ్ అంటే చాలా వేడి ప్రదేశంలో కూడా ఈ విధమైనటువంటి పంటలు వీళ్ళు పండిస్తున్నారంటే నిజంగా అద్భుతం అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ పనిచేసేటువంటి కూలీలందరూ కూడా బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇండియా నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడ పనిచేస్తూ ఈ పంటలు పండించడానికి వీళ్ళకి, అరబీ ప్రజలకి దోహదపడుతున్నారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు సరదాగా వీకెండ్స్లో శనివారం ఆదివారం వచ్చి గడపడానికి ఇక్కడ వీళ్ళు ఫామ్ హౌస్ లాంటివి కూడా నిర్మించుకున్నారు. ఆ ఫామ్ హౌస్లకు మొత్తం కుటుంబ సభ్యులతో వచ్చి రోజు వారం వారంలో ఇక్కడ ఎంజాయ్ చేస్తారన్నమాట వీళ్ళు. ఇది దుబాయ్ వ్యవసాయం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Thank you. మీ అన్నయ్య, జై హింద్.